హాయ్ అండి, welcome back. ఇవాళ వీడియో ఏంటంటే కనుక ఎస్పెషల్లీ ఫర్ ఆడపిల్లలు, అలాగే ఆడపిల్లల తల్లులకు కూడా, తల్లులనే కాదండి తల్లిదండ్రులు ఎవరైనా చూడొచ్చు. సో ఏంటంటే కనుక మనం అప్ టు ప్రైమరీ ఆడపిల్లలు అనేది up to primary 5th class వరకు ఒక లెవెల్లో ఉంటారు. వాళ్ళు చిన్నపిల్లలని చిలిపి చేష్టలు చేస్తూ అలా ఉంటారు. వాళ్ళు ఫ్రాక్స్ మిడ్డీస్ అన్నీ వేసుకుంటారు. సో అక్కడ వరకు బాగానే ఉంటుంది. ఒకేసారి 5th to 6th or 6th to 7th వస్తారు చూసారా, హై స్కూల్. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అప్పటిదాకా ఉన్న చిన్ని ప్రపంచాన్ని వాళ్ళు అదే మైండ్తో ఉంటారు. అలాగే పేరెంట్స్ కూడా ఇంకా చిన్నపిల్లలనే దృష్టితోనే ఉంటారు పిల్లలు. సో అలాగా హై స్కూల్కి వచ్చిన వాళ్ళు 6th నుంచి కొంచెం 10th వరకు, ఇంకా 10th after కాలేజ్కి అలా వెళ్ళే ఆడపిల్లలకి ఎటు తెలుసు అవన్నీ కూడా. సో ఇప్పుడు 6th to 10th కొంచెం చాలా స్కూల్స్లో ప్రాబ్లం వచ్చేది కూడా ఇదే ఏజ్లో అండి, హై స్కూల్ ఏజ్లోనే. కాబట్టి వాళ్ళకైతే ఇవాళ మన వీడియోలో అయితే ఒక్క 2-3 టిప్స్, అంటే డ్రెస్ సెన్స్ కొద్దిగా వాళ్ళు స్కూల్లో మనకి వాళ్ళకి తెలియకుండానే అటు ఇటు నడిచేటప్పుడు కానీ అది కానీ వాళ్ళకి తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తారు. సో వాటి గురించి ఒక 2-3 టిప్స్ అయితే ఇందులో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత ఎవ్వరూ కూడా అలాగే వదిలేయకుండా నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ కొట్టండి, అలాగే నచ్చిందా లేదా కామెంట్ పెట్టండి. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి వీడియో యూజ్ అవుతుందండి. అలాగే ఆడపిల్లలు ఎవరైనా చూసినా కూడా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అన్న. షేర్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టడం కన్నా కూడా నాకేది ఇష్టమో తెలుసా, ఈ వీడియోలో నేర్పించిన పాయింట్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి అమ్మా. అయితే కనుక మన సేఫ్టీ ఏంటో మనకి తెలుస్తుంది. ఓకేనా? ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్ చున్నీ అనమాట. స్కూల్లో యూనిఫామ్ మీద చున్నీ ఉంటే, కోట్ అయితే నో ప్రాబ్లము, చున్నీ ఉంటే ఇలాగా చూడండి సన్నగా మడత పెట్టి అలాగా వేసి వేసుకున్నట్టు మెడ చుట్టూ వేయడము. ఊరికే ఇప్పుడు స్కార్ఫ్లు అవి కూడా వెనక నుంచి ముందుకి వాలుతున్నట్టు అదిగోండి చిన్నగా వేయడం చేస్తున్నారు. అస్సలు అలా వేయద్దు. ఒకవేళ యూనిఫామ్ కోట్ అయినా కానీ ఇది మీరు ఇంట్లో వేసుకునే సివిల్ డ్రెస్సెస్ మీదకి, బయటకు వేసుకెళ్ళే ఫంక్షన్ వేర్ కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది. ఇదిగోండి, చున్నీని ఖచ్చితంగా వెడల్పుగా ఫోల్డ్ చేసి ఫ్రంట్కి వి షేప్ వచ్చేటట్టు అలా పెట్టుకుని, VR U shape వచ్చేట్టు పెట్టుకుని చున్నీకి 2 సైడ్స్ సేఫ్టీ పిన్స్ పెట్టండి. సేఫ్టీ పిన్స్ పెడితే జార్జెట్ అయినా, అది షిఫాన్ అయినా, కాటన్ అయినా, ఏ చున్నీ అయినా మీరు ఎలా నడిచినా, ఎలా కూర్చున్నా, ఎలా పరిగెత్తినా అస్సలు ఏ ప్రాబ్లము ఉండదు. చున్నీ కొంచెం కిందకి రావాలి, మెడ దగ్గరకు కాకుండా, V shape or U shape. First tip నచ్చే ఉంటుంది. తర్వాత మీ స్కూల్లో కానీ లేదా ఇంటి దగ్గర కానీ ఏ పెన్నో పెన్సిలో ఏ థింగో పడినప్పుడు వంగేటప్పుడు అలా వంగకుండా మన చెస్ట్ దగ్గర డ్రెస్ మీద హ్యాండ్ పెట్టయితే వంగండి. అలాగే కూర్చునేటప్పుడు చూడండి, అలాగా థైస్ కనబడేటట్టు, ఎస్పెషల్లీ కట్స్ డ్రెస్ వేసుకునేటప్పుడు థైస్ కనబడేటట్టు కూర్చోవద్దు. కూర్చునేటప్పుడు ఏంటంటే బ్యాక్ ఉన్న టాప్ పార్ట్ కూడా అలాగా అనుకుని చున్నీ ఫ్రంట్కి వేసుకుని అలా కూర్చోండి. Okay, signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.